నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నాలుగు బ్రహ్మ విహారాల గురించి చెప్పుకోవటము పూర్తి చేసుకున్నాం. ఏ నాలుగు అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష. వాటికి సంబంధించిన సామాన్య విషయాల్ని కూడా చెప్పుకున్నాము. అందులో చివరన ఇలా దానశీల మొదలైన పారమితల్ని పూర్తి చేసుకొని పది బలాలు, నాలుగు వైశారథ్యాలు, ఆరు రకాల అసాధారణ జ్ఞానము, పద్దెనిమిది బుద్ధ ధర్మాలు, ఈ ప్రభేదాలు గల శుభప్రదమైన ధర్మాలని కూడా పూర్ణత్వం వరకు చేరుస్తాడు అని చెప్పుకున్నాం నిన్న. అంటే వాటిలో కూడా పరిపూర్ణతను సాధించుకుంటాడు అని. అయితే ఏమిటి ఆ పది బలాలు అని అంటే స్థానాస్థాన కౌశల్యము అంటే తగిన దాన్ని తగినదిగా, తగని దాన్ని తగనిదిగా, సాధ్యమైన దాన్ని సాధ్యమైందిగా, అసాధ్యమైన దాన్ని అసాధ్యమైనదిగా గుర్తించేటువంటి జ్ఞానము మొదటిది. తర్వాత ప్రాణుల కర్మ విపాక జ్ఞానము రెండవది. విపాకం అంటే ఏమిటి? పక్వం కావటం, ఉడకటం. అంటే ఒక కర్మ చేసిన తర్వాత అది ఫలించడానికి సమయం పడుతుంది. అది ఫలించి ఏ రూపం ధరించుతుందో ఆ విషయము బుద్ధునికి తెలుసు. ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో బుద్ధునికి తెలుసు. కర్మ విపాక జ్ఞానం. సబ్బత్తగామిని ప్రతిపద జ్ఞానం అంటే అన్ని చోట్లకు చేరగలిగేటువంటి జ్ఞానం. ఏ చోటికైనా ఎక్కడికైనా తాను వెళ్ళాలనుకుంటే వెళ్ళగలుగుతున్నాని. లేదా నిర్వాణ సాధన జ్ఞానం. ఈ రెండు అర్థాలు వివరణలు ఇవ్వబడ్డాయి. నాలుగవది అనేక ధాతు జ్ఞానం అంటే ప్రాణుల్లో ఉండే స్కందాలు, సంస్కారాలు, వాటికి సంబంధించినటువంటి జ్ఞానం. ఐదవది నానాధిముక్తిక జ్ఞానము, ప్రాణుల వివిధ అపేక్షలు అంటే ఈ ప్రాణి ఇటువైపు మొగ్గు చూపుతూ ఉన్నాడు, ఈ కోరికతో ఉన్నాడు అని ఈ విధంగా తెలుసుకోవటం, ఇంక్ ఇన్క్లినేషన్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, మొగ్గు చూపటాన్ని. ఆ దానికి సంబంధించిన జ్ఞానము ఐదవది. తర్వాత ఇంద్రియ పరోపర్యత్త జ్ఞానము అంటే ప్రాణుల ఇంద్రియాల పరిపక్వత అపరిపక్వతకు సంబంధించిన జ్ఞానం. ఈ ఇంద్రియాల పరిపక్వత అపరిపక్వత అని అంటే ఒక విధంగా ఇది చిత్త పరిపక్వతనే. చెవికి పరిపక్వత అపరిపక్వత ఏముంటుంది, ముక్కుకేముంటుంది? ఆ పరిపక్వత అనేది ఎక్కడ ఉంటుంది? చిత్తంలోనే ఉంటుంది. తర్వాత జ్ఞాన విమోక్ష సమాధి సంపత్తి జ్ఞానము అంటే చిత్తాన్ని మలినపరిచే పరిశుద్ధ అంశాలకు సంబంధించినటువంటి, ఇంకా సమాధి సమాపత్తులకు సంబంధించినటువంటి జ్ఞానం. చిత్తాన్ని మలినపరిచే అంశాల గురించి, చిత్తాన్ని పరిశుద్ధం చేసేటువంటి అంశాల గురించినటువంటి జ్ఞానం. ఎనిమిదవది పుబ్బే నివాసానుసతి జ్ఞానము అంటే పూర్వజన్మలకు సంబంధించిన జ్ఞానం. తొమ్మిదవది దివ్యచక్షు జ్ఞానము అంటే దివ్యచక్షు దూరదృష్టి, ఇక్కడ ఉండి ఎక్కడో జరిగేదాన్ని చూడటం. పదవది ఆశ్రవక్షయ జ్ఞానము, చిత్తమలినాలు నశించినవి అని తెలుసుకునే జ్ఞానము పదవది అది. తర్వాత ఈ తర్వాత ఏం చెప్పుకున్నాం? పది బలాల తర్వాత నాలుగు వైశారథ్యాలు. నాలుగు వైశారథ్యాలు ఏవి అంటే పరిపూర్ణమైన జ్ఞానం కలవాడు కావటము, నిర్మూలించబడవలసిన ఆశ్రవాలు పూర్తిగా నిర్మూలించబడటము, విముక్తి ఆటంకాలు అని బుద్ధునిచే చెప్పబడినవి అటువంటివే అయి ఉండటము, తర్వాత ఆయన బోధ సంపూర్ణంగా దుఃఖ విముక్తిని కలిగిస్తుంది అనేటువంటి జ్ఞానం. తన బోధ సంపూర్ణంగా దుఃఖ విముక్తిని కలిగిస్తుంది అనేటువంటి జ్ఞానం. ఈ విధంగా నాలుగు రకాల వైశారథ్యము అంటే అందులో నైపుణ్యం. విశారదుడు అంటే ఇంకా దాంట్లో ఒక విధంగా పరిపూర్ణుడు అని చెప్పుకోవాలి అవి. తర్వాత ఏం చెప్పుకున్నాము? ఆరు అభిజ్ఞలు.
వీటినే షడభిజ్ఞలు అంటారు. ఈ ఆరు అభిజ్ఞలు కలిగిన వాడు కావటం వల్ల బుద్ధుని షడభిజ్ఞుడు అని కూడా అంటారు. అంటే ఈ ఆరు జ్ఞానాలు తెలిసినవాడు అని. ఒకటి సిద్ధి ప్రాప్తి, అంటే నీళ్ళ మీద నడవటము, ఆకాశంలో పయనించటం, ఇట్లాంటి సిద్ధుల గురించి చెప్పబడ్డది చెప్పబడ్డది కదా దేంట్లో నికాయాల్లో అవి. తర్వాత దివ్య శ్రవణం, అంటే ఇక్కడ ఉండి ఎక్కడో జరిగే విషయాల్ని వినటం, పరచిత్తాన్ని గురించి తెలుసుకోవటం. ఈ దివ్యచక్షువు పూర్వజన్మలు ఆశ్రవక్షయ జ్ఞానము ఆ పది బాలాలలో కూడా కూడా ఉన్నాయి, మళ్ళీ ఆ ఆరు అభిజ్ఞలలో కూడా ఉన్నాయి ఇవి. తర్వాత ఈ పద్దెనిమిది బుద్ధస్థితుల గురించి మళ్ళీ చెప్పుకుందాం. వీటికి సంబంధించిన వివరణ ఇక్కడికి చాలు. తర్వాత మనము ఈరోజు అరూప్య వర్ణనము, అంటే ఈ అరూప్య వర్ణనకు సంబంధించిన అధ్యాయాన్ని ఆరంభించుకుందాం. మొదటి అరూప్యం ఏది? అరూప్యాలు ఎన్ని? అరూప్యాలు నాలుగు. ఆకాశ అనంత్యాయతనము, విజ్ఞానానంత్యాయతనము, తర్వాత అకించన్యాయతనము, నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనము. ఈ నాలుగు అరూపలోకాలకు సంబంధించినవి కాబట్టి అరూప్యాలు అంటారు. అక్కడ రూపం ఉండదు అని. బ్రహ్మ విహారాల తర్వాత ఉపదేశింపబడిన నాలుగు అరూప్యాలలో ఆకాశానంత్యాయతనాన్ని భావించాలని కోరుకునే వ్యక్తి రూపం వలననే కర్రలను పట్టుకోవటం, ఆయుధాలను పట్టుకోవటం, కలహం, విభేదం, వివాదం కలుగుతున్నాయి. కానీ అరూప్యంలో ఇవేవి ఎంతమాత్రం లేవు అని అతడు ఆలోచించి రూపాల పట్ల నిర్వేదాన్ని, విరాగాన్ని, నిరా నిరోధాన్ని పొందడానికి పూనుకుంటాడు. ఈ కొట్లాటలు, కలహాలు, విభేదాలు, వివాదాలు అన్నీ దేనివల్ల కలుగుతున్నాయి? రూపం వల్లనే కలుగుతూ ఉన్నాయి. ఇదిగో ఇది నాది అని ఒకడు అంటాడు, నాది అని ఇంకొకడు అంటాడు. దానికోసం వివాదాలు వివాదాలు కొట్లాటలు అన్నీ కలుగుతూ ఉంటాయి ప్రతి విషయంలో.
అందువల్ల రూపమే లేకపోతే దేనికోసం కొట్లాడతారు? అందువల్ల రూపంలో ఉండేటువంటి దోషం ఇది అని ఆలోచించి అతడు రూపాల పట్ల నిర్వ నిర్వేదాన్ని, అంటే నిర్వేదం అంటే ఏమిటి? ఇంకా మనసును దాని నుంచి వెనుకకు తీసుకోవటం.
విరాగం.
తర్వాత విరాగం అంటే దాని పట్ల రాగాన్ని వదిలిపెట్టడం. ఇంకా నిరోధాన్ని పొందడానికి పూనుకుంటాడు, దాన్ని నిరోధించడానికి పూనుకుంటాడు. పూనుకొని కర్రలను ఉంచుకోవటం మొదలైన, ఇంకా కన్ను చెవి రోగాలు మొదలైన వేయి విపత్తులకు కారణము రూపమే అని గ్రహించి దాని సీమ నుండి బయటికి పోవడానికి పరిచ్ఛిన్న ఆకాశ కసినాన్ని వదిలివేస్తాడు. అప్పుడు పృథ్వీ మొదలైన తొమ్మిది కసినాల్లో ఏదైనా ఒకదాని యందు చతుర్థ ధ్యాన సమాధిని పొందుతాడు. ఈ అన్ని అనర్థాలకు మూలము రూపమే అని గ్రహించి ఆ రూపాన్ రూపం యొక్క సీమ నుండి, పరిధి నుండి దాటిపోవడానికి ఈ పరిచ్ఛిన్న ఆకాశ కసినాన్ని వదిలివేస్తాడు. పరిచ్ఛిన్న ఆకాశ కసినము అంటే ఏమిటి అంటే మనము కసినాల్లో చెప్పుకున్నాము, కసిన ధ్యానంలో వీటి గురించి చెప్పుకున్నాము. అదేమిటి అంటే ఒక పోనీ ఒక వస్త్రం ఉందనుకో, దానికి ఒక కన్నం చేసి ఆ కన్నం నుంచి శూన్యాన్ని చూడటం, ఖాళీ ఆకాశాన్ని, అంటే ఆ కన్నం నుంచి కనిపించేంత మట్టుకు మాత్రమే ఆకాశాన్ని చూడటం, అదే అభ్యాసం కోసం.
చూడండి.
ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే ఈ పరిచ్ఛిన్న పరిచ్ఛిన్నం ఎట్లా అయింది ఆకాశం అక్కడ అంటే ఆ బట్ట పేలికకు కన్నం చేసి ఆ పరిచ్ఛిన్నతను ఏర్పాటు చేసుకున్నాడు అతను. ఆ పేలిక తీసినాం అనుకో, అంతా ఆకాశమే కదా,
అవును.
ఉన్నదంతా ఆకాశమే. ఇక రూపాన్ని చూసే దృష్టి ఉండదు అతనికి.
అవును.
ఏది ఉన్నా కూడా ఇది అంతా ఆకాశమే అనేటువంటి భావన చేస్తూ ఉంటాడు. అయితే పరిచ్ఛిన్న ఆకాశ కసినాన్ని వదిలివేసి ఆ తర్వాత పృథ్వీ మొదలైన తొమ్మిది కసినాల్లో ఏదైనా ఒకదాని యందు చతుర్థ ధ్యాన సమాధిని పొందుతాడు. పృథ్వీ మొదలైన తొమ్మిది కసినాలు ఉన్నాయి కదా, పరిచ్ఛిన్న ఆకాశాన్ని వదిలివేస్తే తొమ్మిది, ఆ తొమ్మిదింటి ద్వారా తొమ్మిదింటిలో దేనై ఏదైనా ఒకదాని ద్వారా నాలుగవ ధ్యాన సమాధిని పొందుతాడు.
తొమ్మిది.
నాలుగవ ధ్యాన సమాధిని పొందటం అంటే రూపాల యొక్క హద్దు, చివరి హద్దును చేరుకోవటం. నాలుగవ ధ్యాన సమాధి దాటితే ఇక రూపాలు లేవు. అది దాటిన తర్వాత ఉన్నది ఏమిటి? ఆకాశానంత్యాయతనము. కాబట్టి అక్కడ రూపము ఉండదు. పామంటే భయపడేవాడు అడవిలో ఏదైనా పాము వెంటబడినప్పుడు పరుగెత్తటం మొదలు పెడతాడు. పామును చూసి బాగా భయపడేవాడు పరుగెత్తుతూ ఉంటాడు. అంటే అతని మనసులో బాగా భయం ప్రవేశించింది. దేనికి సంబంధించిన భయము? పాముకు సంబంధించిన భయం. అతను ఎక్కడికి వెళ్ళినా అదే భ్రాంతి. ఏది అలికిడైనా అదిగో పాము అని తాడుని చూసి కూడా పాము అనుకుంటాడు, తాటి కమ్మను చూసి కూడా పాము అనుకుంటాడు, ఏది చూస్తే దాన్ని పామే అనుకుంటాడు. అదే భ్రాంతిలో ఉన్నది కాబట్టి అట్లా పరిగెత్తుతూ ఉంటాడు, వాటిని చూడడానికి ఇష్టపడడు. అదేవిధంగా ప్రాణం తీయడానికి వచ్చినటువంటి శత్రువు నుంచి తప్పించుకున్నటువంటి వాడు అంటే ఇంకొక క్షణంలో అయితే ఆ దెబ్బ పడేది, చచ్చిపోయేవాడు. కానీ తప్పించుకొని పరిగెత్తిన వాడికి ఆ భయం మనసులో ఉంటుంది కాబట్టి ఎక్కడ చూసినా వాడు వస్తున్నాడేమో, హంతకుడు వస్తున్నాడేమో అనే భయము, ఎవరిని చూసినా వాడేనేమో అనేటువంటి భయము మనసులో ఆ భ్రాంతి కలుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఈ ఉప ఉపమానము దేనికి అంటే, దేన్ని చూసి భయపడతాడు సాధకుడు? దేన్ని చూసి భయపడతాడు? రూపాన్ని చూసి భయపడతాడు. రూపము అట్లా పాము లాంటిది, హంతకుడి లాంటిది అని దాని గురించి భయపడుతూ ఉంటాడు. భయపడినటువంటి వారు వేగంగా పరుగెత్తి ఇంకొక ఊరికి పోవటం వంటిది భిక్షువు రూపావచర చతుర్థ ధ్యాన సమాధి రూపంలో కర్మజ రూపాన్ని దాటిపోవటము. ఇప్పుడు భయపడ్డవాడు వేరే ఊరికి పారిపోతాడు కదా, హంతకుడి నుంచి తప్పించుకున్నవాడు ఈ ఊళ్ళో ఉంటే చంపేస్తాడు అని వేరే ఊరికి పారిపోతాడు. ఆ విధంగా ఇక్కడ సాధకుడు కూడా రూపము నుంచి రూపాన్ని చూసి భయపడి, రూపంలో ఉండే దోషాలను చూసి భయపడి ఎక్కడికి పోవాలని చూస్తాడు? ఆ రూపానికి పోవాలని చూస్తాడు.
ఇక ఇతడు ఈ కసినాలలో రూపమున్నది కదా, అందువల్ల ఇక కసిన ధ్యానం అంటే భయపడుతూ ఉంటాడు. కసిన ధ్యానాలు వద్దు, ఇక అవి రూపం యొక్క పరిధిని దాటించవు కాబట్టి కసిన ధ్యానాన్ని వదులుకొని బా దాని నుంచి పైకి పోవాలని అనుకుంటూ ఉంటాడు. ఇలా అతడు ఆ చతుర్థ ధ్యాన సమాధి ఆలంబనమైన కసిన రూపము నుండి విరక్తుడై దానికన్నా పైకి పోవాలనే కోరికతో ఐదు రకాల వశిత్వాలను అభ్యసించి అభ్యాసమైన రూపావచర నాలుగవ ధ్యాన సమాధి నుండి లేచి ఆ ధ్యాన సమాధిలో ఇలా దోషాన్ని చూస్తాడు. ఇలా రూపాల నుంచి విరక్తుడై దాన్ని దాటిపోవాలనే ఉద్దేశంతో అతడు ఈ రూపావచర చతుర్థ ధ్యాన సమాధి నుండి పైకి లేచి, రూపావచరం అంటే ఏమిటి అంటే రూపలోక రూపలోకము అని. ఈ లోకాలు కామలోకము, రూపలోకము, ఇంకోటి ఏమిటి అరూపలోకము అని మూడు రకాలు. అందులో ఈ నాలుగవ ధ్యానము కూడా రూపావచరానికి సంబంధించినటువంటిదే. అందులో దోషాన్ని చూసి ఇక ఇందులో రూపమున్నది, ఇది తగింది కాదు, ఆ శాంతమైన విమోక్షంతో పోల్చినప్పుడు ఇది స్థూలమైనటువంటిది అని ఆ అరూప్యంలోకి వెళ్ళాలని అనుకుంటాడు. అరూపావచర ధ్యాన సమాధిలో రెండే అంగాలు ఉంటాయి. అతడు చతుర్థ ధ్యాన సమాధికి ఆలంబనమైన కసిన రూపము నుండి విరక్తుడై దానికన్నా పైకి పోవాలనే కోరికతో దాన్ని చక్కగా వశం చేసుకొని అభ్యాసమైన ఈ రూపావచర నాలుగవ ధ్యాన సమాధి నుండి లేచి ఆ ధ్యాన సమాధిలో ఈ దోషాన్ని చూస్తాడు. దేంట్లో? నాలుగవ ధ్యాన సమాధిలో. నేను విరక్తి పొందిన ఆ రూపాన్నే ఈ ధ్యానము ఆలంబనగా చేసుకుంటుంది. ఏ రూపం వద్దనుకుంటున్నానో ఆ రూపము ఈ నాలుగవ ధ్యాన సమాధిలో ఉన్నది. సౌమనస్యం దానికి దగ్గరగా ఉండే వైరి. అంటే నాలుగవ ధ్యాన సమాధిలో సౌమనస్యం ఉంటుందా?
ఉండదు. సౌమనస్య దౌర్మనస్యాలు ముందే అస్తమించగా ఉపేక్ష పరి సతిపారిశుద్ధిమని చెప్పుకుంటాం. అందువల్ల కానీ దానికంటే ముందు సౌమనస్యం ఉంటుంది. అంటే నాలుగవ ధ్యాన సమాధి నుండి జారిపోతే సౌమనస్యంలోకి మూడవ దాంట్లోకి పడిపోతాడు అని. అంటే సౌమనస్యము దీనికి దగ్గరగా ఉండేటువంటి శత్రువు. ఇంకా శాంతమైన విమోక్షంతో పోల్చినప్పుడు ఇది స్థూలమైనటువంటిది. ఏది? నాలుగవ ధ్యాన సమాధి. కానీ ఆ నాలుగవ ధ్యాన సమాధిలో అంగాల స్థూలత ఉండదు. రూపంలో కూడా, అంటే రూపావచర చతుర్థ ధ్యాన సమాధిలో అరూప్యంలో ఉండే ఆ రెండు అంగాలే ఉంటాయి. ఈ నాలుగవ ధ్యాన సమాధిలో ధ్యానాంగాల యొక్క స్థూల స్థూలత ఉండదు, కొంచెం సూక్ష్మంగా ఉంటాయి అని. సరే, ఎట్లాగో నాలుగవ ధ్యాన సమాధిని వదిలిపెడుతున్నాం కాబట్టి ఈ రెండు అంగాలు ఏవి అనేది ఒకటి సౌమనస్యము, అంటే ఈ రెండు అంగాలు నాలుగవ ధ్యాన సమాధిలో ఉండేటువంటి ప్రమాదాలు. ఒకటి సౌమనస్యంలోకి జారిపోయే ప్రమాదము, ఇంకొకటి స్థూలంగా ఉండటం, విమోక్షంతో పోల్చినప్పుడు స్థూలంగా ఉండటం. అతడు వాటిలో ఈ దోషాన్ని చూచి, ఇది స్పష్టంగా లేదు ఆ తర్వాతి వాక్యము, అందుకని దాన్ని వదిలిపెడుతున్నాం. ఈ రెండు అంగాలు రూపంలో కూడా అరూప్యంలో ఉండే ఈ రెండు అంగాలే ఉంటాయి అనేది అది స్పష్టంగా లేదు. అతడు వాటిలో దోషాన్ని చూసి, ఇంతకుముందు చెప్పుకున్న రెండు దోషాలను చూసి వాటి పట్ల ఆసక్తిని తొలగించుకొని ఆకాశానంత్యాయతనం గురించి ఇది శాంతము అనంతము అని ఇలా చింతన చేస్తూ బ్రహ్మాండం వరకు కోరుకున్నంత వరకు కఠినాన్ని ధ్యానానికి ఆలంబనగా చేసుకుంటాడు. ఈ విధంగా అతడు నాలుగవ ధ్యాన సమాధిలోని దోషాన్ని చూసి దాన్ని వదిలిపెట్టి ఇక ఆకాశానంత్యాయతనం గురించి ఇది శాంతమైనటువంటిది. ఏది? ఆకాశానంత్యాయతనము శాంతమైనటువంటిది, ఇంకా అది అనంతమైనటువంటిది అని దాన్ని ధ్యానించటము ఆరంభము చేస్తాడు. ఇక్కడికి ఈరోజు చాలు.